ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026 సంవత్సరం జనవరి నెల 31వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. మరి ఇంతకీ ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, అదేవిధంగా రేపటి రోజున ఈ యొక్క రహస్యం అయితే ఖచ్చితంగా మీరైతే తెలుసుకొని తీరాలండి. లేదంటే మీ యొక్క జీవితాంతం బాధపడవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. మరి ఇంతకీ ఆ యొక్క రహస్యం ఏమిటి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీకు ఉండబోతున్నాయి స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి గురుగారు బాలాజీ రాజు గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అత్తకోడల మధ్య సమస్యలు, ఎటువంటి గుప్త సమస్యలకైనా మన గురువు గారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలను అయితే మీరు బయటపడగలుగుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. చాలామంది మన గురుగారిచే లబ్ధి పొంది ఉన్నారండి. మేము కూడా మాకున్నటువంటి సమస్యల నుండి అయితే చక్కగా బయటపడగలిగి మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలుసుకోగలిగామండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు.
ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు జన్మించినటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు.
ఈ యొక్క రాశి వారి యొక్క లక్షణాల రీత్యా మనం గమనించినట్లయితే స్థిరమైనటువంటి నిర్ణయాలను కలిగి ఉంటారండి. వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అయితే ఈ యొక్క రాశి వారు దేనికి కూడా భయపడకుండా వీరి యొక్క పనులన్నిటినీ కూడా చక్కగా చక్కబెట్టుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికి రహస్యాలు అంటే వ్యవహారాలు అనేవి కూడా చాలా చాలా అంటే చాలా చక్కబెడతావు అని చెప్పాలి. ఏం జరిగినా జరగకపోయినా మనం తీసుకున్న నిర్ణయం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అనేటువంటి ఆలోచనలతోనే ఉండేటువంటి మనుషులని చెప్పాలండి వీరు. ఇక వీరికి అయితే ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే చక్కగా అందరినీ కూడా అంటే మేలు కోరటమే కదా, అంటే దాని గురించి వారి యొక్క గుణము అనేది ఎలా ఉంటుంది, అదే వీరి యొక్క గుణము అనేది కూడా చెప్పుకోవచ్చండి. అందరిని మేలు కూడా ఎప్పుడూ కూడా వీరు కోరుకునేటువంటి వారే ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారిని ఎవరైనా కానీ బాధించినా లేదంటే వీరి యొక్క బాధ పెట్టే విధంగా మాట్లాడినా కూడా కోపం అనేది వీరికైతే చాలా అధికంగానే ఉంటుందండి. ప్రతి ఒక్క విషయానికి కూడా వెంటనే కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అయితే వీరికైతే కోపం వచ్చినా కానీ ఆ యొక్క సమయంలో వారిని ఏ మాట అన్నా కూడా అనరు. కానీ లేదంటే వారి యొక్క మనసులో దాన్ని దాచేసుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకి దెబ్బ అనేది తీస్తారు. కాబట్టి ఈ యొక్క రాశి వారితో ఎవరైనా సరే చాలా వరకు తగ్గి మాట్లాడడమే మంచిదనే చెప్పాలి. అంతగా వీరితో గొడవలు అనేది పెట్టుకోవడం మంచిది కాదు. మాట్లాడే ముందు కూడా 1కి 4 సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. అయితే వీరికి ఏంటంటేనండి మంచి ఆకర్షణీయవంతులుగా కనిపిస్తూ ఉంటారండి. చూడ్డానికి చాలా అందంగా ఉండడమే మాత్రమే కాదండి, ఇతరులను చూడగానే వారి యొక్క కష్టాలను కూడా వీరితో పంచుకోవాలి అని చెప్పి ఎదుటి వ్యక్తులను మనసులో వెంటనే అనిపించే విధంగా వీరి యొక్క రూపలావణ్యం అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఎవరైనా కానీ ఇష్టపడుతూ ఉంటారు, అలాగే విపరీతంగా ఇష్టపడుతూ ఉంటారని చెప్పాలండి. అయితే ఎవరైనా కానీ వీరి దగ్గరకు వచ్చి వారి యొక్క కష్టాలను చెప్పుకుంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఆ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా వీరి యొక్క ఆలోచన అనేది చేస్తూ ఉంటారండి. వారి యొక్క రహస్య స్వభావం అని చెప్పడంలో దీనికి ఎటువంటి సందేహం లేదండి. ఇది వీరిలో మాత్రమే ఒక ప్రత్యేకమైనటువంటి గొప్ప గుణము అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరండి. ఇతరుల యొక్క విషయాల్లో గోప్యంగానే ఉంచుతూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఏదైనా రహస్యం చెప్పినా కూడా పెద్దగా భయపడవలసిన అవసరం ఏది కూడా ఉండదు. ఎందుకంటే వీరు చాలా చాలా నిజాయితీగా కలిగి ఉంటారు. ఎవరినైనా సరే వీరి దగ్గరకు ఏదైనా వాళ్ళ యొక్క ప్రాబ్లం అనేది షేర్ చేసుకున్నప్పుడు అవి ఎవరికీ కూడా చెప్పకూడదు, అవి వీరిని అనుకుంటూ ఉంటారు కదండి. కాబట్టి వీరితో ఎటువంటి రహస్యాన్ని అయినా సరే ఈజీగా ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేసుకోవచ్చు. అయితే ఇక వీరికి భూమి, వాహన యంత్రాలకు సంబంధించినటువంటి వృత్తి వ్యాపారాలు అయితే బాగా కలిసి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. చెడు పనులను మాత్రం అసలు వీరు చేయరనే చెప్పుకోవాలి. చాడీలు చెప్పేటువంటి వారి వలన కూడా జీవితంలో ఎక్కువగా వీరు అయితే నష్టపోతారని చెప్పుకోవాలండి. వీరితో ప్రతి ఒక్కరూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మంచిగా నటించినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో వీరిని మోసం చేయాలని చూస్తూ ఉంటారండి. స్థిరంగా ఒక మాట మీద అయితే ఎవ్వరూ కూడా వీరి దగ్గర నిలబడరు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి నిజానికి చెప్పాలి అంటే చాలామంది మిమ్మల్ని మోసం చేయడమే కారణం కూడా. ఒకానొక సందర్భంలో కావచ్చు, లేదంటే జీవితంలో ఎదగడానికి ఇదే ఒక కారణం. అదేవిధంగా ఎదగడానికి ఇదే ఒక కారణంగా మంచితనము, పట్టుదల అధికంగా ఈ యొక్క రాశి వారికి ఉంటాయండి. అయితే వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి అంటే ముందుగా జరిగినటువంటి కొన్ని సంఘటనలు వీరి యొక్క జీవితంలో మంచికి దారితీశాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా కానీ ఒక ప్రాబ్లం వచ్చినట్లయితే ఇప్పుడు అది మీకు మంచిగా మారేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. ఇక ప్రతి విషయంలో శ్రద్ధ వీరికి చాలా అనవసరంగా చెప్పవచ్చు. అన్ని విషయాల్లో కూడా చాలా శ్రద్ధగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల వరకు నిరాశ అనేది చెందుతూ ఉంటారు వెంట వెంటనే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ధైర్యము అనేది ఈ యొక్క రాశి వారికి చాలా అధికంగా ఉంటుందండి. జీవితంలో వీరు తీసుకున్న నిర్ణయాలు అనేవి వీరి యొక్క జీవితంలో ఒక కొత్త మలుపుని తిప్పుతాయి. కొన్ని కొన్ని సంఘటనలు ఈ యొక్క రాశి వారిని బాగా మార్చేస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. ఇక వ్యాపార వ్యవహారాలు ఎందు చాలా ఆసక్తి కలిగి ఉంటారండి. అనుకున్నది సాధించేంత వరకు వీరు నిద్రపోరు. భూములు పెరగడం వల్ల వీరి యొక్క జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని ఆకర్షించడానికి అధికంగా వీరు అయితే చాలా శ్రమిస్తూ ఉంటారండి. ఈ యొక్క స్థితి జీవితము అనేది కొనసాగుతూ ఉంటుంది. వీరు ముఖ్యంగా చెప్పాలి అంటే అందరికీ కూడా సహాయాన్ని అనేది చేయాలి అన్నా కానీ మనసుకు కలిగి ఉంటారండి.
ఇక కానీ ఈ యొక్క రాశి వారి మాత్రం ఏదైనా కానీ సహాయం కావాలి అనుకున్నప్పుడు మాత్రం కొంతమందిని వీరిని దూరం పెట్టడం వంటివి చేస్తూ ఉంటారు. ఆ యొక్క విషయంలో ఈ యొక్క రాశి వారు చాలా బాధపడుతూ ఉంటారండి. ముఖ్యంగా అభివృద్ధి కోసం ఎంతైనా కానీ కష్టపడేటువంటి మనుషులు ఈ యొక్క రాశివారు. సమాజంలో మంచి గౌరవాన్ని, పేరును సంపాదించుకోవాలి అన్న ఆశను కూడా ఈ యొక్క రాశి వారికి బాగా కలిగి ఉంటారని చెప్పాలి. అయితే ఈ యొక్క రాశి వారికి ఏంటంటేనండి, ఇప్పుడు మీ జీవితంలో మరొక కొత్త మలుపు అనేది తిరగబోతుందండి. మీ యొక్క జీవితంలో ఒక అద్భుతంగా మారిపోబోతుంది. మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. నిజానికి వీరికి లక్ష్మీదేవి అనేది మీ ఇంట తిరగబోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని అయితే మీరు పొందాలి అంటే మాత్రం ఈ సమయంలో మీరు మంచిగా పూజ అనేది చేయడం కానీ, ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలను బాధ పెట్టుకోవడం, ఇటువంటివి అన్నీ కూడా ఇంటి నుండి అంటే అస్సలు చేయవలసినటువంటి అవసరాలు అయితే ఖచ్చితంగా ఉండకూడదండి. మీ యొక్క అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. కాబట్టి మీరు చాలా అంటే చాలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంట్లో స్త్రీలు ఏడవకుండా చూసుకోవడం కానీ, లేదంటే స్త్రీలను ఈ వీడియో చూసినట్లయితే మీరు కూడా ఇంటిని చక్కగా శుభ్రం చేసుకోవడము, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి విధంగా ఉండేటువంటివి అన్నీ కూడా చేయవలసి ఉంటుంది. ఇంట్లో అస్తమానం గొడవలు అనేవి పెట్టుకోకుండా అంతా కూడా శుభ్రంగా, అంటే అస్తమానం ఇంట్లో గొడవలు పడుతూ అశుభ్రంగా ఉన్నా కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని అయితే మీరైతే పొందలేరు అని చెప్పాలి. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా సరే కొద్దిగా అన్నం పెట్టుకొని మీ ఇంటికి వచ్చినా కానీ వారికి అన్నం పెట్టడము ఇటువంటివి అన్నీ కూడా మీరు అయితే ఖచ్చితంగా అంటే లక్ష్మీదేవి రూపంలో ఒక మనుషులు మీ ఇంటికి వస్తున్నారు అని పెట్టుకొని అడగడము కానీ, ఇటువంటి ఎలాంటి వారు అయినా కానీ మీరు పరీక్షించడం కానీ ఆ తల్లి చేస్తూ ఉంటుందండి. కాబట్టి మీరు ఈ సమయంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా బాగా ఆలోచించి నిర్ణయము అనేది తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీకు అదృష్టకరమైనటువంటి అవకాశాలు అన్నీ కూడా మీ చుట్టూనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా మీరు వినియోగించుకుంటూ ముందుకు వెళ్తే చేసేటువంటి ప్రతి ఒక్క ప్రయత్నము కూడా కోట్లు మీకు సొంతమవుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. వైవాహిక జీవితంలో కానీ, వ్యాపార జీవితంలో కానీ, ఉద్యోగ జీవితంలో కానీ పలు మార్పులు అయితే ఈ యొక్క రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కోట్లు గణించబోతున్నారు. డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నటువంటి వారికి, కొత్త పనులు చేయాలి అనుకున్నటువంటి వారు ఈ యొక్క సమయంలో మీకు అంతా కూడా బాగా కలిసి వచ్చినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. వేరు వేరు ప్రదేశాల్లో వెళ్ళి వ్యాపారం చేయాలి అనుకున్నటువంటి వారికి కూడా మీకు మంచి మంచి అవకాశాలు అయితే మీ ముందుకు రాబోతున్నాయండి. ఉద్యోగంలో స్థిరపడి ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఊహించినటువంటి అవకాశాలు, మంచి మంచి ప్రమోషన్లు మీరు ఎదురు చూసినటువంటి ఉద్యోగస్తులకు కానీ, లేదంటే ఈ సమయం అంతా కూడా కలిసి రాబోతుంది. కుటుంబ జీవనంలో ఆరోగ్యము అంతా కూడా జీవితంలో మార్పులు అనేవి చూస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఈ యొక్క సమయం అధికంగా మీకు కోపాలకు వెళ్ళడం కానీ, లేదంటే ఇటువంటివి అన్నీ కూడా మంచిది కాదండి. ప్రతి ఒక్క విషయాన్ని మీకు సక్సెస్ అనేది మంచిగా కనిపిస్తుంది. కాబట్టి వీరు దేని గురించి కూడా అతిగా ఆలోచించడం అయితే అస్సలు చేయకండి. మీకు స్థిర బుద్ధితో మీరు వ్యవహరిస్తే ఉద్యోగంలో కూడా ఉన్నతమైనటువంటి స్థితి అనేది కలుగుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల యొక్క సలహాలు కూడా మీకు అవసరమేనండి. సకాలంలో సహాయం అనేది లభిస్తుంది. అదేవిధంగా శివారాధన మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుంది.
ఇక ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిరోహించేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. బంధుమిత్రుల యొక్క సహకారం అనేది మేలు చేస్తుంది. నవగ్రహ స్తోత్రం చదవడం అయితే ఖచ్చితంగా మీరు చేయవలసి ఉంటుంది. ఇక మీ యొక్క సమస్యలు అన్నీ కూడా మీకు ఎంతో మనోధైర్యాన్ని, విజయానికి దోహదం చేస్తుందండి. కొన్ని వ్యవహారాల్లో సంచలనం అనేది కనిపిస్తుంది. విష్ణు సహస్రనామాలు మీరు చదవడం ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అన్ని రంగాల్లో సమర్థవంతంగా ముందుకు సాగి విజయాన్ని అయితే సాధిస్తారండి. ఇతరులకు ఉపయోగపడేటువంటి పనులే చేస్తారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా మీరు కలిగి ఉంటారు. ఇక మీరు రేపటి రోజున అంటే ప్రారంభించిన పనుల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించి అనుకూలత ఫలితాలను అయితే సాధించుకోగలుగుతారు. ఒక ముఖ్యమైనటువంటి సమస్యకు చాకచక్యంగా మీరైతే పరిష్కరించుకోగలుగుతారు. గురువుల యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాయండి. గురువుల యొక్క దర్శనం కూడా మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇక శుభ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. చేసినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితము అనేది వస్తుంది. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. బంధుమిత్రులతో ఆనందంగా కాలము అనేది గడుపుతారు. ఆదిత్య హృదయం చదవడం మీకు ఎంతో శుభప్రదం.